ఎక్కు. అన్ని మన ఎక్కు ఎక్కు.
పక్కన పెట్టేసాడు దాంట్లో.
ఎండాకాలం వచ్చింది ఇక.
చాలా రోజులకి ఎండ.
అందుకే ఈ ఎండను చూసే దుప్పట్లు ఆరేస్తున్నా.
పిండేసాను దుప్పట్లు.
ఉతుకుతున్నా, ఇంకో రెండు ఉన్నాయి. పెద్దదంటావా? ఇలా కప్పుకుంటే రేపు నానేస్తా.
ఏయ్.
పెద్దని టబ్బు కావాలి, మా అమ్మ దగ్గర ఉంది టబ్బు తీసుకో.
ఏందా? ఏందా?
చలో.
ఈడొక్కడు.
ఉంచారు.
అమ్మ ఎక్కడుంది? అమ్మమ్మతోనా?
నమ్ము.
జారు జారు జారవా? తీసుకెళ్ళిపోతుందా?
ఫో డబ్బు.
అక్కడ ఇలా ఇసుకి పంపించి ఆడ పెడితే జారబండ చక్కగా ఆడుకుంటారు.
అక్క చూడు రియాన్.
ఎందుకులే లోపల చెట్లు పెట్టుడు.
బయట పెట్టుకోవాలి చెట్టు,
అంతే, అక్కడ చెట్లు లేకపోవటమే కొంచెం చాలా ఆ లోపట.
బయట పెట్టుకోవాలి చెట్టు.
ఏయ్ దారా
అందుకనే తీపిచ్చేసాను నేను మామిడి చెట్టు. ఏదైనా మామిడి చెట్లు కొన్ని కొన్ని కాడలు చూసాను పెద్ద మానలైపోయి కింద మొత్తం ఏర్లతో సహా తెంపేస్తున్నాయి.
మా అత్త పూత అప్పుడు బయట పెట్టు.
మామా, ఏ మామా, రే మామా,
ఇప్పుడు ఇంత పెద్ద రోడ్డు ఇక్కడ పెట్టుకుంటే ఎవరేమంటారు మళ్ళీ? సైడ్ డైరెక్ట్గా మూడు సెంటర్లు రోడ్డు సెంటర్లు కూడా పెట్టుకోవచ్చు.
మరి ఇప్పుడు దాన్ని తీసి వీడియో పెడతావా?
లైవ్.
లైవా?
ఎవరు ఎంతమంది వచ్చారు?
అట్లేదు.
చూస్తా చూస్తా ఒకసారి లైవ్.
అరే పో నిన్నే,
ఎంతమంది వచ్చారు చూస్తాకి?
ఇంకెవరు వస్తుంది?
పో పిలుస్తుంది పో నిన్నే.
ఇంత పిల్లగాడు
ఇటు వెళ్ళిందిరా.
ఏం చేసావు? ఫోను వస్తున్నారంట.
నువ్వు ఒక్కడే జారుతున్నావా?
ఎవరు చూద్దాం, 10 దాకా చేసి రాకపోతే మన ఇద్దరు చేసుకోవాలి. అప్పుడు ముగ్గేసుకోవడానికి ఉండదు. రేపే భోగి,
ఎల్లుండి.
రేపు 13 ఎప్పుడు?
సంక్రాంతి 15 అంటున్నారుగా.
14 సంక్రాంతి, 15కి కనుమ, 16కి గ్యాప్.
సెల్ సెల్లో చూడు ఒకసారి.
చూడు ఎప్పుడైనా 13, 14, 15నేనే.
ఈసారి సూర్యుడు మళ్ళీ డేట్ మార్చాడు.
15కి సంక్రాంతి ఎప్పుడు రాలా. ఇటే పే పే నేనేమన్నా.
AR anvikarian videos, AR anvikarian videos.
ఏరా నీకేమైనా మెంటలా? తడితీమని ఎంతసేపు నువ్వు?
మాట్లాడు.
అనిత
సైకిల్ సైకిల్ ఏమో రామగాడికి
ఆ, ఆ,
వీడికేమో
ఆ, ఆ.
నువ్వు మనిషివేనా అసలు? నాకు అర్థం కావట్లేదు. పిల్ల వస్తువులు వాళ్ళ దొక్కమని
ఎవరి చెప్పింది అదేనా?
నిన్ను చంపుతా నిన్న.
నేనెక్కడ తక్కువ అంటున్నానమ్మా, అదే రావంటుందమ్మా ఆడుకోవడానికి. ఇప్పుడు ఈ మూడు జాలు నీ చెప్పింది జారబండి ఎవరి తొక్కే వాడే రియన్ గాడే కాదే చన్నగాడు, వాడు పట్టుకున్నాడు వాడిని రియన్ గాడిని.
సరేలే. నీదెప్పుడు తక్కువ నేను ఈ పొట్టిదే నిన్న డాడీ ఆట ఆడదు నారా అని చెప్పి ఇగో సైకిల్ తొక్కిపించింది వాడితో. వీడొచ్చి చెప్పాడు, అదే పిల్ల కదరా తక్కువ ఉంది.
అదే ఏడ్చింది పాపం.
వాడికి వాడే జారుతున్నాడు.
సరేలే, సరే సరే.
కా ఫోన్ ఎక్కంటే
నువ్వు జారు ముందు
పెట్టుమా లైవ్ చూద్దాం.
వెళ్ళి నేను పోయి అంట వాడిని తొక్కనంట రాముని వీడిని జారమణ జారమణ అంట.
పట్టుకోండి పట్టుకోండి జారు.
అందరికి ఇచ్చేస్తుంది పెద్దోళ్ళకి, చిన్న నాకు ఇవ్వట్లే అని చెప్తుంది.
మా అక్క సబ్స్క్రైబ్ చేసుకోలే.
మళ్ళీ తమ్ముడు అక్కని
దీని ఛానల్కి వెళ్ళి నువ్వు ఒక లైవ్ ఇగో
చిన్నగా రేగ్గాయలు ఎక్కడ దొరుకుతాయి రా పుట్టడా? శరణం అయ్యా రేపటికా గడ్డి పూస ఎక్కడ దొరకాలో.
లైవ్ లైవ్ ఏం రాలే,
ఆవు పేడ గడ్డి పూస. చిన్నగా ఈరోజు మనం ప్యాంట్ ఎతకాలి.
ఎత్తుక్కో.
ఓ ఆడిస్తారు కదా దుకాణంలో కాడ, ఆడే తెచ్చుకోవాలి పెంట ఆవు పేడ.
ఆగండి.
లైవ్ అన్నట్టు
ఇప్పుడుగా సాయంత్రం పంపిస్తా, ఇప్పుడు కదా ఆవు పేడ కోసం.
స్కిప్ వీడియో.
అమ్మో ఈ టీ
ఓ చూడక్క, ఇప్పుడు అది వచ్చి జారమంటుంది గురి.
సలాకు అమ్ముకోవాలి రమేష్. రమేష్ ఆ సలాకు ఉపయోగం లేదు కదా, అది
దేనికి?
అవసరం లేదుగా.
మా నేను మా టీవీలోకి వెళ్ళి
కటింగ్ చేసాను.
ఉందిగా ఆ సలాకు
చూడాలా లైవ్? మా టీవీలోకి వెళ్ళి లైవ్ చూడాలా?
జారు.
వచ్చిద్దారా?
కాదే, అయ్యా ఆ సలాకు ఉందిగా తీగ, అది బెండింగ్ అయిపోయిందని వద్దన్నారుగా, అది అమ్మితే రేపు అన్నిటికీ వస్తాయి. ఇంట్లో పండగలకి 300 వస్తాయి కావచ్చు.
300 ఏం రావమ్మా,
వస్తాయి సలాక్ కదా అది.
రావక్క. కేజీకి వస్తాయి,
కేజీకి 300,
కేజీ 500.
కేజీ 500.
ఇదిగో ఆవుల పేడ కావాలరా, మంచిది. కానీ ఆవులు ఎక్కడ పోతున్నాయి నాకేం తెలుసు.
అక్క, ఈరోజు మొత్తం నువ్వు ఆవుతోటే ఉండు. ఆవు పేడ పేడ ఏరియేటప్పుడు చేపెట్టు, బరాబర్ వచ్చి నీ చేతిలో పడిద్ది.
అమ్మ.
అట్టే చేయాలి, ఏం చేస్తావు?
అమ్మ, ఆవు పేడ నువ్వే.
ఇన్ని బొచ్చు పట్టుకొని దాని అమ్మడి పరిగెత్తా ఉండాలి.
దాన్ని
లైవ్ జరుగుతుంది.
ఒక లైవ్ జరుగుతుందంట, ఉండు బాస్, కాముగా.
లే దూడా. అబ్బా చరణ్.
కద్ది అబ్బా, షబాష్. మాడి కడి కడి.
ఏ తల్లి తల్లి తల్లి, అబ్బా.
ఛీ, గుడ్డు కొట్టుకున్నట్టు కొట్టుకుంటే.
ఏ!
అమ్మ పేడ పోయి.
వద్దు తల్లి, వద్దు. నీకు వద్దు నాన్న, వద్దు.
అది మీకు తెలియదు కదా, కానీ కట్టేసి స్కూల్ పంపిస్తే ఈరోజు. ఏ రోజు వస్తాడో వస్తాడో చేయకూడదు.
ఈరోజు పొద్దున భలే కట్టుకున్నాం అక్క.
వస్తున్నాడు గోద ఇట్టు నా మీద పోసి. ఎందుకొచ్చావు ఇప్పుడు? నా మీద పోసావు బుడద, ఎందుకొచ్చావు? పో.
మా ఒకసారి యూట్యూబ్ పెట్టి హోమ్ నొత్తు మా హోమ్, దీంట్లో హోమ్.
ఓ తలకాయ లేదమ్మా తల్లికి, బుడిద గుమ్మడికే తలకాయ అయిపోయింది తల్లి.
మమ్మీ రాదు. వాడే వాడే.
చల్లగా సర్దేస్తా కింద పడ్డాను అనుకో.
లేదలే. అమ్మకి అమ్మలా గుద్దలంటే గుడ్డ అయిపోయింది.
గుద్దే నువ్వు గుద్దే, నేను కూడా తిరిగి గుద్దా. అబ్బా.
సైకో కూడా ఇచ్చుకున్నట్టే ఉంది నాకు.
ఏంది?
సైకో మొహోడ.
ఏంటి అమ్మా, నీ ఇష్టం నూకించుకున్నావా? అయ్యా అయ్యో అయ్యో.
మీ డాడీ వస్తున్నాడు అంట.
ఈరోజు సాయంత్రం అంట.
చిన్నగా మర్చిపోకుండా సాయంత్రం నాకు పేడ.
అదే చెప్పే కదా చేయబెట్టమని.
అట్లా అనద్దు దేవతను.
సరే డబ్బా పెట్టు.
నందు ఫోన్ చేసావుగా? ఆ? అదే చెట్లకి మందులు కావాలన్నాడులే. ఏం చేస్తున్నారు? ఏంద్రా? అయిందా మరి బేరం?
మీ అమ్మను కొడతాం.
మీరు బెటర్, మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వలే ఈరోజు.
చెప్పు.
స- సరే సరే, జాగ్రత్త. ఏంటి?
ఏదే నీ బాధ?
లైవ్ రావట్లేదు.
లైవ్ రావట్లేదు అక్క. మా బాధ లైవ్ రావట్లేదు. సరే కొట్టుకోవద్దు, ఓకే.
ఏ చరణ్.
అరే చరణ్, అరే చరణ్.
అమ్మో మా టీవీలోకి వెళ్ళి చూస్తా. మీ టీవీలో పెట్టాలా?
చూడు.
ఒకసారి మీ టీవీలో పెట్టాలా?
ఇట్లా కాదు, అత్త సెల్లు చూడు.
ఎక్కడికి? అబ్బా తల్లి, ఈ చీకురో పిల్లగా. చీ. ఇటు చూడు, ఇటు అమ్మకి చూడు. ఎంత బూడిది గుమ్మడి కాను, ఎంత గొమ్మడి తింటావా నువ్వు?
అమ్మా ఏనా
అమ్మా ఇంకో
ఇది చాలయ్యా కాడు బొంగాడి టాలయ్యా.
అమ్మ బాగుంది అమ్మ.
అడి
అమ్మా
మా
అమ్మ పట్టుకో.
అబ్బా అడ్వికా ఏయ్ నా కొడతా పడినారు.
సావి.
సామగ్రి సావి.
పక్క ఎందుకు నవ్వుతున్నా?
నీకు కితకితలు పెడతారా?
నీకు పంపించా.
ఏ తప్పు.
మా అక్క ఫోన్ పంపించామా వాట్సాప్ నుంచి?
అంకుల్ అంకుల్
ఎక్కడే ఆప్షన్స్ రావు.
అరే చరణ్ నీళ్ళు పోరా చరణ్, నీళ్ళు అడదే నీళ్ళు ప్లీజ్ ప్లీజ్ రా.
తేను తేను
పో చరణ్,
తైను
పోరా పాప చూడరా అది.
చెయ్యి చెయ్యి చెయ్యి.
అసలు రాలేదుగా ఆ మనిషి.
తిరుపతా ఫోన్ చేసినావా?
ఆ, చేసినా వస్తాను ఇంకా రాలే.
నేను కూడా చెప్పిన నిన్న.
అది చెప్పినా చెప్పిండు. రేపు నిన్న పని మీద ఉన్నానంటే అదే ఈ రోజు రానా అని చెప్పిన, మళ్ళీ ఫోన్ చేసిన వస్తా అన్నాడు.
చేస్తా అయిపో ఆపేసి మంచిగా నీళ్ళు రథం చేసినాక నీళ్ళు పడితే మంచిగా అనుకుంటుంది.
అదే. ఆ, దానికే నేను కూడా పట్ల నేను.
నువ్వు నీళ్ళు పడితే ఏమైందంటే తగలేదు మట్టి
రా పిల్లగాడు వస్తున్నాడు రా రాయ్.
ఉమ్.
అట్లా
అమ్మ అమ్మ తల నొప్పి.
పోలే.
శరణు
వెళ్ళొచ్చిన అంకులు.
వాడు పడిపోతాడు రా రాయ్. శరణు అమ్మ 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 అనిత పడిపోతాడు.
మే వాడు చూడు, వాడు చూడు, రియాన్ వాడు చూడు.
ఓ శరణు
ఏ రియాన్ లేవే, వాడు పడిపోతాడు. చిన్నగా రా, చిన్నగా.
మళ్ళీ వెళ్తున్నాడు. అది ఎక్కుతుంటే మళ్ళీ వీడు వెళ్తున్నాడు.
ఇది ఇక్కడ నుంచి పోయేదాకా మన పిల్లలు ఈ కలర్లోనే ఉంటారు. సిమెంట్.
రాయ్ బయటికి రా రా నువ్వు, ఆ పిల్లగాడు పడతాడు రా. అమ్మో ఎట్ట ఎక్కుతున్నాడు చూసావా?
సరే టికెట్.
అమ్మో. ఆ.
నువ్వు తగ్గింది కూడా వచ్చింది.
పడ్డాడు పడి పైకి పైకి వేసాడు. పడ్డాడు పడి పైకి పైకి వేసాడు. నాన్నగడ్డలు తాగుతాడంట.
మమ్మీ లాంచ్ చేపు రాకపోతే మన ఇద్దరం చేద్దాం దాయిగా. మీ టీవీలో లైవ్ is coming. ఇప్పుడు వెళ్ళి మా టీవీలో పెడతా లైవ్. నీ వెనక కాదురా వాళ్ళు.
వీళ్ళగా పడ్డాడు.
నేను కొట్టాను సైలెంట్ లేదా మళ్ళీ వేరే కొట్టాను. నేను తమ్ముడు కొడతాను.
ఏ పైన కొట్టబోకు తమ్ముని. ఏ అవిత తలుపు ఏం చేస్తున్నావు రమేష్?
లైవ్.
లైవ్ వస్తుంది.
దారా మేము కొడదాం.
అనిత తలిపేపో. అరే చరణ్, తలిపారు దగ్గరికి.
అది ఆపి ఇప్పుడు కాదా లైవ్ మేడం మీద అప్పుడు పెడతావు లైవ్ తీసి. అది ఆపి ఇప్పుడు కాదా.